ఇప్పుడు ఏదైతే ఉందో కుప్పంలో ఉన్న మీ ఎమ్మెల్యే అభ్యర్థి భర్తను గెలిపించుకొని రండి, నా క్యాండిడేట్ని మంత్రి చేసుకుంటా అని చెప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. కుప్పాన్ని నేను నీళ్ళు ఇచ్చానని చెప్పేసి అంటున్నారు. అటు చూస్తే Chandrababu Naidu కుప్పాన్ని నీళ్ళు ఇవ్వలేదు, ఏం లేదు, గ్రాఫిక్స్ చేసి వెళ్ళిపోయాడు జగన్ అని చెప్పేసి అంటున్నాడు.
Chandrababu ఇన్నాళ్ళ మించి అభివృద్ధి చేస్తే కుప్పంలో Chandrababu ఓడిపోతాం అన్న ఆలోచనతోనే Chandrababu భార్య గారు ఈసారి Chandrababu లీవ్ ఇచ్చి నేను పోటీ చేద్దాం అనుకుంటున్నా. దేనికంటే Chandrababu అభివృద్ధి చేయలేదు కాబట్టి ఆ భార్య గారు నేను అభివృద్ధి చేస్తానని మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తానని చెప్పడం జరిగింది ఆమె పబ్లిక్గా. దానివల్ల Chandrababu ఏం అభివృద్ధి చేసిందో మన అందరికీ అర్థమవుతుంది. మన ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇన్నాళ్ళ నుంచి 2014 నుంచి Chandrababu గారు 14 సార్లు సీఎం చేశారని చెప్పిన ఆయన అభివృద్ధి ఇంకా అక్కడ ఎత్తుకోవడం జరుగుతుంది. కుప్పంలో అభివృద్ధి జరిగిందా అని. అట్లాంటిది ఆయన దేశం మొత్తం ఎంత అభివృద్ధి చేసింది అనేది మనకి తెలుస్తూనే ఉంది.
మరి ఇప్పుడు ఏదైతే ఉందో తెలుగుదేశం ఓట్లు అయిపోతే మీ ఇళ్లలో ఉన్న మీ భర్తలకు అన్నం పెట్టద్దు, ఇళ్ళకి రానియొద్దు అని చెప్పి అన్న మాట్లాడుతున్నాడు.
వాళ్ళకి ఎటు మాకు ఓటేయరా అనే భయంతోనే ఆ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నారు, నేను మంచి పనులు చేశాను అని మీకు అందరికి అనిపిస్తేనే నాకు ఓటేయండి అని చెబుతున్నారు. వాళ్ళు ఏం చెబుతున్నారు, భార్య భర్తలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు మహిళలకి ఎంతో చేరువైనవి కాబట్టి ఒక భయాందోళనకు గురి చేసి వాళ్ళని భర్తలకి ఓటు వేయటానికి ఒప్పుకోకుండా భయాందోళనకు గురి చేద్దామన్న ఆలోచనతో చేస్తాం జరుగుతుంది. వాళ్ళు
మరి అటు చూసినట్లయితే ఏదైతే ఉందో ఏపీలో ఇప్పుడు పొత్తుల రాజకీయం నడుస్తుంది, అన్ని పార్టీలు కూటమిగా వస్తున్నాయి. ఇటు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వెళ్తున్నాడు, ఎలా ఉండబోతుంది?
పొత్తులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని మంచి చేశానంటేనే నాకు ఓటేయండి అని చెప్తున్నారు. వీళ్ళు ఆ మంచి మనం చేయలేదు కాబట్టి పొత్తుల మీద మనం ముందుకెళ్దామన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డిని సింగిల్గా ఎదుర్కోవడం వాళ్ళ ధైర్యం చాలక పొత్తులు తేలటం జరుగుతుంది. వాళ్ళు ఓడిపోతాం అనే కారణంతోనే మనకు పొత్తులు పెట్టుకున్నదని మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
కానీ ఏదైతే ఉందో Tdp Party ఏదైతే ఉందో ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళారు, స్కూల్స్లో సచివాలయాల్లో ఎలక్షన్స్ నిర్వహించొద్దు అని చెప్పి అంటున్నారు, ఎందుకంటారు?
నాడు నేడు పథకం కింద స్కూళ్ళు ఎంత డెవలప్ అయినాయో మనం అందరం చూస్తూనే ఉండు. రేపు తెలుగుదేశం కార్యకర్త ఎవరైనా ఓటేయడానికి వెళ్ళి అక్కడ జరిగిన అభివృద్ధిని చూసి అక్కడికక్కడ మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైతే ఓటేస్తారో అనుకోని ఆలోచనతోనే వాళ్ళ జరిగిన అభివృద్ధిని కప్పబెడదానికి అదొక మార్పు వాళ్ళకి.
మరి ఇంకా అటు చూస్తే ఇంకా రేపు 50 రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, జగన్ కుర్చీ మడత పెట్టేస్తే సార్ అంటున్నాడు Nara Lokesh.
ఆయన మంగళగిరిలో ఒకసారి మడత పెట్టుకున్నాడు, రెండోసారి మడత పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వీళ్ళు ఇలా ప్రత్యేకంగా మడత పెట్టుకోవడానికి ఆయనకేం దొరక్క ఇంకా కుర్చీలు మడత పెట్టుకోండి అని చెబుతుండు. వాళ్ళ కార్యకర్తలకు ఆయన ఒక సవాల్ విసురుతుండు, కుర్చీలు మడత పెట్టుకోవడానికి మనం రెడీగా ఉందాం అని.